రేవంత్ రెడ్డి ఓయూకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేశారు. గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో పర్యటించిన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ ఏబీవీపీ నాయకులు ఓయూలో కరపత్రాలను విడుదల చేశారు. అనంతరం పలువురు ఏబీవీపీ నాయకులు మాట్లాడుతూ ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కోసం 1000 కోట్లు విడుదల చేస్తానని ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ నిధులు విడుదల చేశాకే ఉస్మానియా యూనివర్సిటీలోకి అడుగుపెట్టాలని హెచ్చరించారు. 1000 కోట్లు విడుదల చేయకపోతే విద్యార్థి లోకమంతా నీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కుప్పన కూల్చేయడానికి సిద్ధమవుతుందన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఉస్మానియా విశ్వవిద్యాలయం అడుగడుగున సమస్యలతో కొట్టుమిట్టాడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు.
మాచర్ల రాంబాబు, ఏబీపీ రాష్ట్ర కార్యదర్శి. శత వసంతాలు పూర్తి చేసుకొని నేడు సజీవంగా సగర్వంగా నిల్చున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ భారతదేశంలోని ఓల్డెస్ట్ యూనివర్సిటీలలో ఒకటి. ఎన్నో సామాజిక, ఆర్థిక, రాజకీయ ఉద్యమాలకు నాయకత్వం వహించి ఇక్కడ ఉన్నటువంటి అందరిలో ఒక స్ఫూర్తిని నింపి విజయ తీరాలకు చేర్చినటువంటి చరిత్ర ఈ ఉస్మానియా యూనివర్సిటీది. అనేక మంది పరిశోధకులకు అనేక పరిశోధనలకు వేదిక అయినటువంటి వేదిక ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ. అలాంటి ఉస్మానియా యూనివర్సిటీ శత వసంతాలు పూర్తి చేసుకున్నప్పటికీ కూడా నిధులనేమితో ఈ యొక్క యూనివర్సిటీ యొక్క అభివృద్ధి అగమ్య గోచరంగా తయారైంది. పరిశోధనకు పెద్దపీట వేయాల్సినటువంటి ఈ యూనివర్సిటీ పరిశోధన పడికేసింది ఈ యూనివర్సిటీలో. దీనికి అంతటి కూడా కారణము గత కొన్ని సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వ్యవహార శైలి. ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల లోపల, ఇక్కడ ఉన్నటువంటి సామాజిక ఉద్యమకారుల లోపల ఒక స్ఫూర్తిని తీసుకురావాలని చెప్పేసి, ఒక మెలకువలను తీసుకురావాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక పాంప్లెట్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. దీని యొక్క సారాంశం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపుగా 1200 పైచిలుకు టీచింగ్ పోస్టులు శాంక్షన్ అయితే దీనిలో 70% వరకు టీచింగ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుండి, తండాల నుండి, గూడాల నుంచి వచ్చి ఇక్కడికి చదువుకుంటున్నారు. అనేక మందికి ఈ యొక్క నిలువ నీడనిస్తున్నది. అలాంటి యూనివర్సిటీ ఇక్కడ చదువుకోవడానికి ఒక వాతావరణం కల్పించలేని స్థితిలో ఉన్నది. ఇక్కడ నిధుల లేమితోని విద్యార్థులందరూ కూడా వాళ్ళే పైసలు కట్టి చదువుకునేటువంటి స్థితి ఈ యూనివర్సిటీలో దాపరించింది. ఇది పబ్లిక్ యూనివర్సిటీ కాదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో నడుస్తున్నటువంటి పీపీపీపీ విధానంలో నడుస్తున్నటువంటి యూనివర్సిటీగా ఈరోజు ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ నడుస్తున్నది. ఇలాంటి ఇలాంటి వ్యవస్థ అంతా.
చదువుల తల్లి సరస్వతి నిలయం. అనేక పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఈరోజు రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితిలో ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అనేక మంది విద్యార్థులు చదువుకున్న నేపథ్యంలో నేటికి కూడా ఉస్మానియా యూనివర్సిటీ పరిస్థితి చూస్తే ఆనాడు అనేక ఉద్యమాలకు ఉవ్వెత్తున లేసి ఇక్కడ నుండి ఉద్యమాలు స్టార్ట్ అయినాయి. ఈనాడు ఇదే యూనివర్సిటీ ఎలాంటి అభివృద్ధికి నోచుకోక వెలవెలబోతుంది. విద్యార్థి మిత్రులారా, మీరు ఎన్నో ఆశలతోటి, కోటొక్క ఆశలతోటి ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మా బతుకులు బాగుపడతాయి, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి భోజనం దొరుకుద్ది, ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే మాకు మంచి విద్య దొరుకుద్దని అనేక మంది విద్యార్థులు మారుమూల తండాల నుండి, గ్రామాల నుండి ఇక్కడికి వస్తే నేటికి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక అతిపెద్ద యూనివర్సిటీగా ఉన్న ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రశంసలు పొందిన ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి నోచుకోక వెలవెలబోతుంది. విద్యార్థి మిత్రులారా, మీరందరూ కూడా కదిలిరండి. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి, అనేక హామీలు ఇచ్చినాయి, అనేక ఉద్యమాలు మనం చేస్తున్నాం. కానీ ఈ నేటికి కూడా ఈ యొక్క విద్యార్థుల ఉద్యమాలకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క యూనివర్సిటీకి అభివృద్ధికి కేటాయించిన పరిస్థితి డబ్బుల రూపంలో లేదు. ఈ యొక్క రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి నేను ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిన ఒక ముఖ్యమంత్రి స్థాయిలోని ఒక 1000 కోట్లు ఒక ఉస్మానియా యూనివర్సిటీకి కేటాయిస్తా అని చెప్పిండు. 1000 కోట్ల ఈరోజు రిపోర్టు కూడా విద్యార్థులందరూ మేము తయారు చేస్తున్నాం. రేవంత్ రెడ్డి బిడ్డ దేవుని కాడ మొక్కుడు, యాదగిరి దేవుని కాడ మొక్కుడు, ఈరోజు ఏడుపాయల కాడ మొక్కుడు, దేవుళ్ళ మొక్కుడు, ప్రమాణాలు చేసుడు అయిపోయింది. ఈరోజు నువ్వు అన్న 1000 కోట్ల రూపాయలు ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా నువ్వు ఇస్తాను కదా, ఇవి రిలీజ్ చేయకుండా ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు ఎక్కడున్నా సరే డిసెంబర్ నెలలో డిసెంబర్ 9వ తారీఖు నువ్వు అన్న 1000 కోట్ల రూపాయలు రిలీజ్ చేయకపోతే యావత్ విద్యార్థి లోకమంతా, యావత్ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకమంతా నీ యొక్క గద్దె దింపడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి వెంటనే యొక్క రేవంత్ రెడ్డి 1000 కోట్ల నిధులు యొక్క ఉస్మానియా యూనివర్సిటీ కేటాయించి యూనివర్సిటీ.